గురుభ్యో నమః. నమో విశ్వబ్రహ్మణే. శ్రీకరము దివ్య శోభాకరము అతులితానందకరము సౌఖ్యప్రదము పాప పాప సందోహ తిమిర ప్రభాకరము మంగళకరము శ్రీ విశ్వకర్మస్థవము. భారతీయ శిల్పశాస్త్రంలో మహాశిల్పులందరూ కూడా ఒక దేవాలయం నిర్మించాలంటే ఎంతో శాస్త్ర అనుభవంతో తమ ఆలోచన విధాన విధానాలన్నింటినీ కూడా, ఆ శిల్పశాస్త్ర విధానాలన్నింటినీ కూడా ఆ శిల్పకళలో పొందుపరిచి ఎంతో విలువైనటువంటి దేవాలయాన్ని నిర్మించి మనకు అందించి పునీతులైనారు ఆ శిల్పాచార్యులు. ఏనాడో వేల సంవత్సరాల నాడు చెక్కినటువంటి ఆ శిల్పాలను ఇప్పుడు కూడా మనం దర్శిస్తూ ఎంతో మానసిక ప్రశాంత ప్రశాంత పొందుతున్నాము. కాబట్టి అలాంటి మహాశిల్పులను గౌరవించటం అనేది మన భారతీయ సంస్కృతిలో ఒక మూల సూత్రంగా చెప్పబడుతున్నది. కాబట్టి ఇలాంటి మహాశిల్పుల్ని గౌరవించేట గౌరవించేటప్పుడు అనేకమైనటువంటి మణులు మాన్యాలు అన్నీ ఇచ్చి గౌరవించేవారు పూర్వకాలంలో. అలాగే ఒక దేవాలయ నిర్మాణం చేయాలంటే ఆ శిల్పాచారులకి తమ జీవితం అంతా కూడా ఆ దేవాలయానికి దారబోయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా తమ జీవితాన్ని మొత్తం దేవాలయానికి దారపోసి అంతటి మహత్తరమైన శిల్పాలు నిర్మించినటువంటి ఆ శిల్పాచారులకి ఏమిచ్చినా కూడా తక్కువేనని చెప్పేసి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందుకనే మన శిల్పశాస్త్రంలో ఒక దేవాలయాన్ని నిర్మించిన తర్వాత ఆ దేవాలయంలో ప్రతిష్టాది కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా జరిగిన తర్వాత శిల్పాచారుల్ని ఘనంగా సన్మానించేవారు. శాస్త్రమే కాకుండా వేదాధ్యయనములు, జ్యోతిష్య శాస్త్రములు, వాస్తు శాస్త్రములు తమ ప్రజ్ఞను కనపరిచినందుకు ఆ శిల్పాచారుల్ని మెచ్చుకొని ఆ రాజులు అనేక విధాలుగా గౌరవిస్తూ అనేక సస్తూ ఉండేవారు. అందుకాబట్టి ఈ యొక్క శాస్త్రంలో జ్ఞానం ఏంటంటే, నేత్రోన్మీలన పాత్రంచ వస్త్రన సలాకికి కుంభం ధాన్యంచ ధేనుర్గజ తురగాచ్చ పల్లక్యకం తదా కన్యాహ క్షేత్ర గ్రామచ్చ ఛత్ర చామర సంయుక్తాం చాపి శిల్పీనాం తృప్తి భోజనం అన్నారు. అంటే పూర్వకాలంలో ఆ దేవాలయ నిర్మాణం జరిగిన తర్వాత ఆ శిల్పాచారికి ఇవన్నీ ఇచ్చి గౌరవిస్తూ ఉండేవారు.
నేత్రోన్మీలన పాత్రంచ, ఆ నేత్రాల్ని కనుగుడ్డు తెరిచిన తర్వాత, సమమైన దృష్టి పెట్టిన తర్వాత ఆ దేవాలయ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని వారు చేసినటువంటి ఆ పనికి ఆ రాజులు కానీ ఆ కర్తలు కానీ గౌరవించి నేత్రోన్మీలన పాత్రంచ, ఆ ఉన్మీలన చేసినప్పుడు ఒక బంగారు పాత్ర ఇచ్చేవారు. వస్త్రం, మంచి వస్త్రాలను పెట్టేవారు. స్వర్ణ సలాకికే అంటే బంగారుపు ఉలినిచ్చేవాళ్ళు. కుంభం అంటే ఒక బంగారుపు కలశాన్ని ఇచ్చేవాళ్ళు. కుంభం, ధాన్యంచ ధాన్యాన్ని సమకూర్చేవారు. దేవు ఆవుల్ని ఇచ్చేవారు. గజములు ఏనుగుల్ని ఇచ్చేవారు. తురగాచ్చ గుర్రాలను ఇచ్చేవాళ్ళు. పల్లకీలను ఇచ్చేవాళ్ళు. కన్యాహ కన్యల్నిచ్చేవారు. క్షేత్రాన్ని గ్రామచ్చ ఛత్ర చామర సంయుక్త సమస్తాభరణాం చాపి శిల్పీనాం తృప్తి భోజనం అన్నారు. అంటే ఇలాగా అన్ని రకాలుగా వారికి సమర్పించి వాళ్ళని గౌరవించి వాళ్ళని ఆదరించి వాళ్ళ కూడా సుఖంగా ఉండటం కోసమే ఇవన్నీ మణు మణులు మాన్యాలు ఇవే సమర్పించే వాళ్ళని చెప్పేసి శాస్త్రము చెబుతున్నది. ఎందుకంటే శిల్పి పూజ శిలా పూజ, శిల్పి దుఃఖేన దుఃఖితాహ శిల్పినా కల్పితం దైవం శిల్పి బ్రహ్మ జగత్ అన్నారు. అందుకాబట్టి శిల్పిని పూజిస్తే ఆ యొక్క విగ్రహాన్ని పూజించిన వాడు అవుతారు. శిల్పిని దుఃఖింపజేస్తే ఆ శిల్పాన్ని కూడా, ఆ యొక్క శిల్పమే కాకుండా ఆ దేవాలయం కూడా వెలవెలపోతుంది. అందుకనే శిల్పిని గౌరవించ గౌరవించటం అనేది ప్రథమ కర్తవ్యంగా చెప్పారు. అందుకాబట్టి తమ జీవితాన్ని మొత్తం కూడా రాజులకే దారాదత్తం చేసి మరి ఎక్కడ కూడా ఇది ఒక శిల్పాచార్యుల యొక్క ప్రతిభ కానీ పేరు కానీ ఎక్కడా వారు చెప్పుకోకుండా, ఎక్కడ ప్రస్తావించకుండా రాజుల కీర్తికి కీర్తిని కాంక్షిస్తూ ఎంత మహత్తరమైన దేవాలను సృజించినటువంటి శిల్పులకి ఎంత ఇచ్చినా కూడా తక్కువేనని చెప్పేసి శాస్త్రం చెబుతున్నది. కాబట్టి ప్రతి వారు కూడా మరి అన్ని శాస్త్రాల్లో, ఒక జ్యోతిష శాస్త్రంలో, ఒక వాస్తు శాస్త్రంలో, మరి ఒక వేద శాస్త్రంలో కానీ అన్నిటిలో కూడా నిష్ణాతులై ఉన్నటువంటి శిల్పాచార్యుడు మరి ఆయన Vishwakarma భగవానుడితో సమానం. అలాంటి Vishwakarma భగవానుడితో సమానమైనటువంటి శిల్పిని సేవిస్తే సమస్త దేవతల్ని కూడా పూజించినటువంటి వారు అవుతారన్నమాట, గౌరవిస్తే. అందుకాబట్టి శాస్త్ర విషయంలో కానీ ఏ విషయంలో కానీ శిల్పుల్ని తక్కువ చేసి చూడటం అనేది ఆ దేవాలయానికి కానీ, ఆ గ్రామానికి కానీ, ఆ యొక్క కర్తకు కానీ, ఆ రాజులకు కానీ మంచిది కాదని చెప్పేసి శాస్త్రము చెబుతూ ఉన్నది.